Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్స్ చేసేయండి. సో ఇది వచ్చేసి ఊర్లో సెకండ్ డే మార్నింగ్ అనమాట. ఇంకా అందరం లెగిసి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి ఇంకా పనులు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా దేవుడు గుడి అంతా కడగాలి, అలాగే డెకరేషన్లు అన్నీ చేయాలన్నట్టుగా తొందర తొందరగా ఏ పనులు ఉంటే అవి తేల్చేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి నా మేనకోడలు అడుగుతుందనమాట, పైనాపిల్ చెట్టు చూపిస్తూ అత్త ఇలా ఇది ఎలా వస్తుంది అనేసి. సో అది నేను చెప్తూ ఉన్నాను, అది ముట్టుకుంటుంది, ముళ్ళులు గుచ్చేస్తున్నాయి అనమాట. అంటే వీళ్ళకి అన్నీ కొత్తగా ఉంటాయి కదండి, అన్నీ మొక్కలు కానీ ఏదైనా చూడడం కొత్తగా అనిపిస్తుంది కదా, అందుకోసం ఇంట్రెస్టింగ్ అడుగుతున్నారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి అన్నయ్య పొద్దున్న వైజాగ్ నుంచి పూలు అవి తీసుకొచ్చేసాడనమాట. అన్నయ్య ఇంకా మా వర్షిత వచ్చేసి ఇంటర్నేషనల్ సెలక్షన్ కానీ ఢిల్లీ వెళ్ళారు. సో అక్కడ నుంచి డైరెక్ట్గా వైజాగ్ అయితే వచ్చేసారు. ఇంకా వైజాగ్ నుంచి పూలు అవి తీసుకొచ్చారనమాట. ఇంకొక విషయం చెప్పాలి, మా మేనకోడలు అయితే ఇంటర్నేషనల్ సెలక్షన్స్కి సెలెక్ట్ అయింది. ఇంకా కొన్ని సెలక్షన్స్ ఉన్నాయి. ఫైనల్ సెలక్షన్ అయిన తర్వాత మీకు ఆ శుభవార్త అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటానులేండి. సో ఇప్పటికైతే తనైతే సెలెక్ట్ అయ్యిందంట, ఇంకా కొన్ని సెలక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా పువ్వులు అయితే కట్టేసాము. పువ్వులు కట్టేసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసాము. బాబా చుట్టూ ఉన్న ఇదంతా క్లీన్ చేసేసి ఇంకా హాల్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా స్లో మోషన్లో చూపిస్తే ఈ రోజుకి అయ్యేటట్లేదు, అంత పెద్ద హాల్ కదా, కడిగేటప్పటికి ఇంకా వీడియో మొత్తం అదే అవుతుంది అన్నట్టుగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇంత పెద్ద హాలు చిటికలో అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఈ ఫాస్ట్ ఫార్వర్డ్లో చూస్తున్నట్లయితే ఎన్ని గంటలు పట్టిందో. సో మధ్యాహ్నం స్టార్ట్ చేసాము, ఇంకా సాయంత్రం అయిపోయిందనమాట. ఎందుకంటే చుట్టూరు దేవుడు ఉంటుంది కదా, అదంతా కొంచెం నల్లగా అయిపోయింది, మసి పట్టేసింది. ఎందుకంటే దీపాలు అవి ఉంటాయి కదా, దాన్నంతా క్లీన్ చేసి ఇంకా అక్కడి నుంచి క్లీన్ చేసుకొని రావాలి కదా అన్నట్టుగా క్లీన్ చేసేసాము. ఫైనల్లీ హాల్ అయితే క్లీన్ చేసేసామండి. చూసారా, ఫుల్ చెమటలు వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ అక్కడ ఎండలు, కాకపోతే హాల్లో అంటే దేవుడు గుడిలో అయితే మాత్రం చల్లగా ఉంటుందండి. ఎందుకంటే కొండ ప్రాంతం కాబట్టి కొంచెం పర్వాలేదు. కాకపోతే చెమటలు అయితే కారుతూ ఉంటాయిలేండి. ఊర్లో అయితే మహా అసలు భరించలేము. మనమైతే సూక్ష్మంగా ఉండేవాళ్ళమే, ఊరెళ్ళి ఇంకా కష్టమే. నాకైతే ఊర్లో వాళ్ళకి దండం పెట్టేయాలనిపిస్తూ ఉంటుంది. ఇందాకలో మీకు చూపించాను కదా, ఆ అబ్బాయి మా అత్త కొడుకు అనమాట, మా మేనత్త కొడుకు. మా మేనత్త కూతురికే ఇంకా మా అన్నయ్యకి చేసుకున్నాము. ఇలా అనమాట మా రిలేషన్. సో ఆడికి ఏదో అంటున్నాను అక్కడ, ఒరే నువ్వు ఎక్కువ సర్ఫ్ వేసేసి నేను పడిపోయాను కదా అనేసి. అది అవునండి, నేను ఫ్లోర్ మీద క్లీన్ చేస్తున్నాను కదా, తుడిచేటప్పుడు పడిపోయాను అనమాట. అందుకే వాడికి అంటూ ఉన్నాను, వీడియోలో నీ గురించి చెప్తాలే అనేసి నవ్వుతూ చెప్తున్నాను అనమాట. వాడును సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. సో ఫైనల్గా హాల్ అంతా ఎంత క్లీన్ అయిపోయిందో అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఇంకా మనం ఏదైనా చేసాము అని అంటే అది ఫైనల్ లుక్ చూసుకునేటప్పుడు అబ్బా, నాకైతే ఇంట్లోనైనా అలాగే అనిపిస్తుంది, ఎక్కడైనా అలాగే అనిపిస్తుందిలేండి, అందరికీ అట్లానే కదా. సో ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి, అలా కిందకు వచ్చాను అనమాట. కిందకు వస్తుంటే మా మేనకోడలు డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటుంది. తనైతే అప్పుడే వచ్చింది కదా, ఇంకా మార్నింగే దిగింది అనమాట. ఫ్లైట్ అదే ఢిల్లీ నుంచి ఫ్లైట్లో వైజాగ్ వచ్చేసారు. ఇంకా అక్కడి నుంచి కారులో వచ్చారనమాట. సో టైర్డ్ అయిపోయింది పాపం, కాకపోతే ఇంకా నెక్స్ట్ డేనే డ్యాన్స్ ఉంది కదా అన్నట్టుగా ప్రాక్టీస్ చేసుకుంటుంది. ఇంకా నేనైతే మొత్తం తడిచిపోయింది. స్నానం అది చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్ అయిపోయింది. పిల్లలందరం నిన్న గోరింటాకంతా ఏరుకున్నాం కదా, అదంతా రుబ్బుకొని పెట్టుకుంటున్నాం అనమాట. నాకైతే ఆకు గోరింటాకు చాలా చాలా ఇష్టమండి. ఇంకా పిల్లలందరికీ గోరింటాకులు పెట్టేశాను, అలాగే అమ్మకి అందరికీ గోరింటాకు పెట్టుకున్నాను. నేను తర్వాత పెట్టుకుందాంలే అన్నట్టుగా ఇంకా డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేసేస్తున్నారండి. టిఫిన్ లాగా చేసేస్తున్నారు. అందరూ కలిసి చేసుకుంటూ ఉంటామన్నమాట పనులన్నీ. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా భక్తులు అందరూ వచ్చి ఇక్కడ చాలా సంతోషంగా సంబరంగా చేసుకుంటారండి. అది బాగా నచ్చుతుంది నాకైతే. చిన్న పెద్ద అంటే ఉన్న లేని వాళ్ళనే కాకుండా అందరూ ఒక్క దగ్గర కూర్చొని దేవుడి సేవ చేస్తూ ఉంటారు కదా, అది చాలా నచ్చుతుంది అనమాట. సో ఇంకా అమ్మకైతే రెండు చేతులకి గోరింటాకు పెట్టేశాను. నువ్వేం కడిగేసుకోవద్దులే, నేను తినిపించేస్తానని తినిపించేస్తున్నాను. అమ్మ మనకి చిన్నప్పుడు తినిపించలేదా అన్నట్టుగా నేను ఇప్పుడు తినిపించేస్తున్నాను అనమాట. ఇంకా అందరం తినేసాం, నైట్ అయిపోయింది, ఇంక పడుకుని పోయాం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నగర సంకీర్తన ఉంటుందన్నమాట. స్టార్టింగ్ నగర సంకీర్తనతో స్టార్ట్ అవుతూ ఇంకా ఊరేగింపుతో ఎండ్ అవుతుందన్నమాట. ఆ రోజంతా ఫుల్ బిజీ అండి. అస్సలు మీరు చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే నేను ఇందులోనే పెట్టినట్లయితే ఫుల్ లెంత్ ఎక్కువైపోద్ది అన్నట్టుగా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా మార్నింగ్ అమ్మ నేనైతే నగర సంకీర్తనకు వచ్చేసాము, బాబా గారిని మేలుకొల్పడానికి అన్నట్టుగా. ఇంకా భక్తులతో పాటు మేము కూడా వచ్చేసాము. సో భలే ఉంటుందండి. పొద్దున్నుంచి రాత్రి వరకు పూజలు అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి.
వచ్చారా?
బాబా గారికి మొదటి హారతి అయితే చూసేయండి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట. 5 హారతులు ఉంటాయి పొద్దుటి నుంచి రాత్రి వరకు. బాబా గారికి పడుకోబెట్టినంత వరకు 5 హారతులు అనమాట. సో అవన్నీ ప్రత్యేక పూజలన్నీ మీరు కూడా చూసి బాబా గారి అనుగ్రహం పొందుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి పూజలైతే. అసలు పూజలు భజనలు ఆ రోజంతా ఫుల్ కలకలకలలాడుతూ ఉంటుందన్నమాట దేవస్థానం అయితే. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారండి అసలు. వేరే వేరే ఊర్ల నుంచి కూడాను భక్తులైతే వస్తూ ఉంటారనమాట మన దగ్గరికి, మన ఊరికి. సో అది భలే అనిపిస్తుంది అనమాట, కలకలలాడుతూ ఉంటుంది. ఇంకా ముసలోళ్ళు కొంతమంది ఎండలకి పైన వరకు రాలేరు కదా, వాళ్ళ కోసం అయితే కింద ఆటోలు కూడాను అరేంజ్ చేస్తామన్నమాట. ఆటోల్లో పైనకి తెప్పించేటట్టుగా. సో వాళ్ళందరూ ఇబ్బంది పడకుండా ఉండేటట్టు. అలాగే ఇంకా బాబా గారి అన్నప్రసాదము, అన్నదానం అన్నీ ఉంటాయండి. అన్నీ భలే కుదురుతాయి అన్నమాట. అసలు ప్రసాదాలు అయితే అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ నేను అలా బయట వ్యూ అయితే చూపిస్తామని తీసుకొచ్చాను, అలా చూపిస్తున్నాను. అంతలో బాబాగారి సంకీర్తన స్టార్ట్ అయింది. మీకు ఒక అద్భుతం చూపిస్తానండి. కుక్కలు కూడాను అవి కూడా పాడతాయి అన్నమాట. చూడండి, అవి కూడా చెప్తాయి అన్నమాట.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.
అబ్బా చూసారు కదండి, బాబా గారి చరిత్ర మనం విన్నట్లయితే కుక్కల్ని, మూగజీవాల్ని ఎంత అభిమానంగా చూసుకునేవారో అది ఇక్కడ నిదర్శనంగా కనిపిస్తూ ఉందన్నమాట. ప్రతిరోజు ఇలానే కీర్తన, బాబా గారి కీర్తన సంకీర్తన చేసేటప్పటికి అవి కూడా అరుస్తాయంటండి. అది చూడంగా నాకు అబ్బా ఒక్కసారి ఒళ్ళంతా జల్లు అనిపించేసింది. నిజంగా ఆ భక్తి అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇంకా బాబా గారి హారతి అయితే అయిపోయింది కదా, ఇంకా బయట ఆడవాళ్ళందరూ ముగ్గులు వేసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ హారతి కోసం రెడీ చేసుకుంటున్నారనమాట. అంతలోగా బాబా గారికి మంచిగా అలంకారం అయితే చేసేస్తున్నారు అమ్మ వాళ్ళు. ఇంకా తర్వాత నెక్స్ట్ అభిషేకాలు అవి ఉన్నాయండి. ఇంకా రోజంతా ప్రత్యేకమైన పూజలు కదా, వాటిల్లో భాగంగా టైం టు టైం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. అబ్బా అందంగా తయారైపోయారనమాట బాబా గారు. అబ్బా చూస్తుంటేనే భలే అనిపిస్తుంది. సో ఇంకా మా వాళ్ళు కూడాను రెడీ అయిపోయి వచ్చేసారు. ఒక్కొక్కరు పిల్లలు అందరూ వస్తున్నారనమాట. ఇంకా నేనైతే పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాను కదా, అవన్నీ తీసుకుంటున్నాను. ఇంకా వీడియో తీస్తుంటే నా ఫ్రెండ్ అయితే వెనక నుంచి వచ్చి పట్టేసుకుందనమాట. నా చిన్ననాటి స్నేహితురాలు, మా చిన్నప్పుడు మా నేస్తం అనమాట. సో ఆల్రెడీ వీడియోలో పరిచయం చేశాను.
ఈ టైం వచ్చిందంటే ఖచ్చితంగా నా కోసం వస్తుందండి. అంత ఇష్టం అనమాట నేనంటే. నాకు కూడా తనంటే చాలా చాలా ఇష్టం. అది ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాను గుమ్మం కేసుకి, అది ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా. ఇక్కడ మా చెల్లి పిల్లలు హాయ్ చెప్తున్నారనమాట, మా చిన్నాయన కూతురు అనమాట. ఇంకా నెక్స్ట్ బాబా గారి అభిషేకాలు అర్చనలు మొదలైపోయినాయి అనమాట. ఇలా కంటిన్యూ అసలు ఆ రోజంతా ఫుల్ బిజీ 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 బిజీగానే ఉన్నామన్నమాట. అంత బిజీగా ఉన్నాము. అయితే మనం వెళ్ళేదే సంవత్సరంకి ఒకసారి. ఇలాంటి పూజల్లో పాల్గొన్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, అందులోనూ మన చేతులతో స్వయంగా చేస్తూ ఉంటే ఇంకా బాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా బాబా గారికి నైవేద్యం అవన్నీ పెట్టేసి తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం కూడాను ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే అన్నదానం షురువు చేయాలి కాబట్టి 12కంతా అన్ని వంటలు రెడీ అయిపోవాలి. అంతలోగా ఒక హారతి అయితే అయిపోతుంది. పొద్దునుంచి రాత్రి వరకు 5 హారతులు కదా, ఆ 5 హారతులు ఇంకా ఉండనే ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కదాన్ని బాగా చేస్తారు. ఆ రోజు మాత్రం గుడి కళకళలాడిపోతుంటుంది. ఇక్కడ చూసారా, బాబా గారికి ఇష్టమని పిల్లలంటే చాలా ఇష్టం కదా, అందుకోసం పిల్లల్ని చూపిస్తూ ఉన్నారనమాట. చిన్న చిన్న చంటి బిడ్డలు తీసుకొస్తారు కదా, బాబా గారి దగ్గర పెట్టి ఇస్తారనమాట ఆశీర్వాదం ఇచ్చినట్లుగా. సో ఇంకా అలా ఒక క్లిప్ అయితే తీసుకుందాము బయట వచ్చేసాను. బయట వాతావరణం అయితే చాలా వేడిగా ఉందండి. ఆల్మోస్ట్ 11 o'clock, 10:30 11 ఆ టైం అయిందనమాట. సూర్యుడు నడి నెత్తి మీద వచ్చినట్టు అనిపించింది. ఇంకా మరి ఈ ముసలోళ్ళు అయితే, అంటే ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు పైన వరకు రాలేరనేసి ఆటోలను అయితే పెట్టేసాం అన్నమాట. ఆటోలు కింద ఆటోలు పెట్టి పైనకి తీసుకొచ్చేలాగా. అదొకటి చేసినట్లయితే ఆ కష్టం అనిపించదు కదా, అందరికీ పూజల్లో పాల్గొనాలని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే రాలేరు కదా అన్నట్టుగా. ఇక్కడ చూసారా, ప్రతి సంవత్సరం చేసిన ఈవెంట్స్ అన్నీ ఇక్కడ ఒక పెద్ద ఫోటోలాగా బ్యానర్ అయితే పెట్టారు. అది భలే అనిపించింది. సో భక్తులైతే పూజలు అయితే చేసుకుంటున్నారనమాట.
ఇంకా అందరం హారతి అయిపోయింది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాం. బ్రేక్ఫాస్ట్ ఉప్మా పెట్టారనమాట, సేమియా ఉప్మా తినేసామన్నమాట చక్కగా. ఇంకా తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో మిగిలిందంతా పెడతానండి. ఇంక ఇలా పెడుతూ ఉంటే వ్లాగ్ అనేది చాలా లెంత్ అయిపోతుందనమాట. దానికోసం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీది ఒకవేళ ఆ ఊరైనట్లయితే. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.